పార్కింగ్ అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. టైం ఇప్పుడు వచ్చేసి రెండు నలభై అవుతా ఉంది. మొత్తం అయితే క్లీన్ చేసేస్తాం. నేను చెప్పాను కదా ఇంకా కావ్య కాస్ట్యూమ్స్ ఇస్తారనేసి, ఇచ్చేసిండారు నిన్న నైట్ ఇచ్చి సెవెన్ ఓ క్లాక్ అట్లా ఇచ్చిండారు. నేనైతే వీడియో తీయలేదు, ఇప్పుడు చూపిస్తాను. టూ కాస్ట్యూమ్స్ అయితే ఇచ్చినారు. One set gold gold jewellery jewellery అయితే ఇచ్చిండారు. రేపే వచ్చేసి ఇంకా ప్రోగ్రాము, రేపు ఈవినింగ్. ఇప్పుడు కూడా క్లాసెస్ ఉంది. ఇంకా శుక్రవారం పొద్దున్న క్లీన్ క్లీన్ చేయాల్సిందే. నేను ఇప్పుడు మధ్యాహ్నం క్లీన్ చేస్తా ఉన్నాను. ఇవంతా క్లీన్ చేసేస్తాను అట్లే. అయిపోయింది, క్లీన్ చేసేసాను పార్కింగ్ మొత్తము. ఇక్కడ కడిగేస్తాను అవంతను. ఇంకా నిన్నైతే ఇచ్చేసి కావ్యకి వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్ అన్నీ ఇప్పుడు తీసుకురావాలా. బ్యాంగిల్స్ ఫ్లవర్స్ ఇప్పుడు తీసుకొని రావాలా. ఇప్పుడు షాప్ దగ్గరికి పోతే పోతాను కదా, అప్పుడు అట్లే తీసుకొని వస్తాను. టూ సెట్ డ్రెస్ అయితే ఇచ్చినారు, బాగుంది. కలర్స్ ఒకటి కలర్ బాగాలేదు, ఒక కలర్ బాగుంది నాకు. ఇప్పుడే చూపించేస్తాను. తను వస్తే ఇంకేసుకునే అయ్యలేదు, వెళ్ళిపోతుంది క్లాస్కి. ఇది ఒక సెట్ ఇచ్చిండారు. ఇది కొంచెం లూజ్గా ఉంది. మీకు అర్థమైనట్లయితే ఇట్లా పెడతాను చూడండి. దీనికి Five sets, five piece. ఇంకా రేపు పోయి కావ్యని హాఫ్ డే తోడుకొని రావాలా. ఫైవ్ పీస్ సెట్ ఇది వచ్చేసి. ఇది చిన్నగా ఉంది, పైన జాకెట్ వచ్చి పెద్దగా ఉంది, లూజ్గా ఉంది. ఇది ఒక సెట్. ఇంకోటి వచ్చేసి ఇంకొక సెట్ గోల్డ్ కలరు. ఇది వచ్చి బ్లాక్ అండ్ ప్యాంట్ వచ్చేసి ప్యాంటును షర్ట్. ఇది ఫుల్ సెట్ ప్యాంట్ షర్ట్కి చూపిస్తాను, అన్నీ ఫుల్ సెట్ చేసి చూపిస్తాను. ఇది ఒక సెట్. ఇది బాగుంది. అది వచ్చి డైలీ యూనిఫామ్ తర ఉంది, అదే కలరు కావ్య యూనిఫామ్ కలర్ అది. ఇది వేసుకుంటే కూడా బాగుంది. నేను వేసి చూ చూసి కలర్ కూడా దానికి బాగుంది కావ్యకి. ఇంకా అంత అయితే పెట్టేస్తాను. జ్యువెలరీ యాది ఇచ్చినారు చూపిస్తా. ఇది సొంత పట్టి, ఇది గెజ్జె. నెక్స్ట్ ఇవన్నీ జ్యువెలరీ. అన్నీ ఇచ్చిండరు. అంటే వీళ్ళ క్వాలిటీ బాగుంది, నీట్గా బాగా ఇచ్చిండరు. ఇదిగోండి, ఇవి రెండు చేంజ్ చేసేసిండరు. ఇది ఇది ఇంకా రేపు చిల్డ్రన్స్ వచ్చినప్పుడు ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను నింటారు. ఇది ఇది కాదు, ఇది కాదు, ఇది ఇది సేమ్, సారీ, ఇది వేరే పాపెట్ బిల్. ఇది ఇది సూర్య చంద్ర, సూర్య చంద్ర అంతే. ఇవి వచ్చేసి జ్యువెలరీ. ఇంకా రేపు రేపు ఈవినింగ్ వచ్చేసి ప్రోగ్రామ్ ఉంటుంది, రిహార్సల్ ఉంది. కావ్యని హాఫ్ డే అయితే తోడుకొని వస్తాను పోయి. మధ్యాహ్నమే ఇంకా కావ్యకి జడంతా వేయాల. ఇంకా కావ్యని అయితే తోడుకొని వస్తాను స్కూల్కి. హాఫ్ డే అడిగేసి, టెస్ట్ ఉంది కదా, లేకపోతే లీవ్ పెట్టచ్చు, టెస్ట్ ఉంది అందుకని హాఫ్ డే తోడుకొని వస్తాను. ఇంక ఇప్పుడైతే వంట రెడీ చేస్తాను. వంట రెడీ చేసేసి ఇంక షాప్ దగ్గరికి వెళ్ళిపోతాం డ్యూటీకి.